ఇది కూడా నేను సప్తగిరి నర్సరీలో కొన్న మొక్క అండి. ఇయర్ అయితే నాకు అన్నిటికీ ఫ్రూటింగ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడైతే మొన్న కవర్ కట్టాము, ఎలా అయింది అనేది చూద్దాం. కరివేపాకు ఉందండి, కొద్దిగా కోసుకుందాం. ఎంత బాగుందో కదా గ్రీన్ కలర్, అలాగే పండుమిర్చి కలర్ భలే ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలోని మా తొట్టి గ్యాంగ్తోని హార్వెస్ట్ అన్నమాట. నడవరా, పొలంకి వచ్చామండి. హాలిడేస్ కదా, కొంచెం రిక్రియేషన్లా ఉంటుంది, సరదా సరదా పడుతున్నారనమాట ఈ చిన్న చిన్న పిల్లలైతే. ఆల్రెడీ మానస కూడా బయలుదేరింది నాతోని. సో అయితే మనకి పచ్చిమిర్చి, గోంగూర, ఇంకా చాలా ఏవో ఉన్నాయి, ఏముంటవి కోసుకుని వెళ్ళిపోదాం. వికాస్ నడు, బెండకాయలు కోద్దాం ఫస్ట్. అయితే నేను దుర్గేష్ గోరుచిక్కులు తెంపడానికి వెళ్తాము. ఈ తొట్టి గ్యాంగ్ అంతా బెండకాయ కోస్తారట. బెండకాయ కొయ్యండి రమ్మా, లేతగున్ను కొయ్యండి. నేను అక్కడ గోరుచిక్కులు తెంపేసి వస్తాను. దారా దుర్గేష్, మనం అక్కడ వెళ్ళి కోసుకుందాం. ఏ జాగ్రత్తమ్మా. ఇక్కడ వీళ్ళు బెండకాయలు అయితే కోస్తున్నారండి. నేనైతే గోరుచిక్కులు కోయడానికి అయితే వెళ్తున్నాను. ఆల్రెడీ దుర్గేష్ వెళ్ళిపోయాడు. అమ్మా ఇదంతా బెండకాయలే, ఇలా రండి. ఇక్కడ చూసారు కదండి, బ్లాక్ జామున్ అన్నమాట. ఈ కలర్లో వచ్చేటప్పటికి తెంపేసుకోవడమే. ఇంకా బ్లాక్ అయితే ఇంకా టేస్ట్ అయితే బాగుంటాయి. ఇది కూడా నేను సప్తగిరి నర్సరీలో కొన్న మొక్క అండి. ఇయర్ అయితే నాకు అన్నిటికీ ఫ్రూటింగ్ అనేది వస్తుందన్నమాట. ఇంకా బ్లాక్గా ఉంటే బాగుంటాయి కానీ చాలా స్వీట్గా ఉంటాయి కానీ తెంపేస్తున్నాను. ఉడతలు తినేస్తున్నాయండి మ్యాక్సిమం.
ఇంక నెక్స్ట్ ఇయర్కి అయితే మనం కాపు అనేది ఎక్కువే ఉంటుంది, వద్దన్నా సరే మనకి ఎక్కువే వస్తూ ఉంటుంది. ఇంకా దీనికి పోషకాలు ఇచ్చుకుంటే ఇంకా గుబురుగా భలే వస్తాయండి కాయలు అయితే. చెయ్యాలి, ఇంకా గెత్తం అది వెయ్యాలి. ఇక్కడైతే మొన్న కవర్ కట్టాము, ఎలా అయింది అనేది చూద్దాం. ఆన్లైన్లోని కవర్స్ అయితే అమ్ముతున్నారు, తెచ్చుకోవాలి. ఇగోండి బాగా పండిందనమాట కాయ అయితే. చూస్తున్నారా, 1 kg జామ్ అని చెప్పాను కదా, ఎంత బాగుంది అసలు జామకాయ అయితే, భలే ఉంది కదా. చూడండి ఆ షేప్ కూడా ఏదో టమాటో పండులాగా ఎంత పెద్దది ఉందో కాయ అయితే. ఇంకా పైకి అయితే ఒకటి ఉంది, అది ఇంకా వదిలేస్తాను, తర్వాత కోస్తాను. పండింది కానీ ఇంకొంచెం పెద్దదవుతుందేమో అని వెయిట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇదిగోండి, ఇది తర్వాత తెంపుదాం. కరివేపాకు ఉందండి, కొద్దిగా కోసుకుందాం. ఫ్రెష్గా ఉందన్నమాట, మంచి సువాసన అయితే వస్తుంది. ఇంకా చూస్తున్నారు అక్కడ పెద్ద చెట్టు అయితే పైకి వెళ్ళిపోయింది. ఇవన్నీ మొన్న కట్ చేసిన టిప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మనం ఎన్నిసార్లు కట్ చేస్తా ఉంటే చక్కగా చాలా కరివేపాకు అండి, చక్కగా పచ్చడి చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం గోంగూర అయితే ఉందండి, గోంగూర మనం ఇలా తీసేసుకోవచ్చు. పచ్చడికి బాగుంటది, పప్పులోకి బాగుంటది. ఆకుకూరలు ఎప్పటికైనా మనకి భలే యూజ్ అవుతుందండి. ఏ కర్రీ లేనప్పుడు చక్కగా ఆకుకూరలు 4 ఆకుకూరలు తెంపుకొని పప్పులో వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆనందానికి ఆనందం, ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. ఇక్కడ చూసారండి పండుమిరపకాయలు అనమాట. ఇవి యాక్చువల్గా పచ్చిమిరపకాయలే, కాకపోతే కారం ఆడేస్తామని చెప్పాం కదా, సో దానికోసం ఇలా పండించామన్నమాట. ఎంత బాగుందో కదా, గ్రీన్ కలర్ అలాగే పండుమిర్చి కలర్ భలే ఉంది. టమాటో రెడ్ అంటారు అనమాట దీన్ని. సూపర్గా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇవి కొయ్యట్లేదండి, ఇంకా కారానికి అని చెప్పాను కదా, ఇంకా అట్టే వదిలేస్తున్నాను. ఇక్కడ కొన్ని బెండకాయలు అయితే వదిలేసారు పిల్లలైతే. ఎండాకాలం కదా, హార్వెస్ట్ చేయాలంటే తల ప్రాణాలు తోక్కొచ్చేస్తున్నాయి, చెమటలు చెమటలు పోసేస్తున్నాయి. చల్లబడిన తర్వాతే వచ్చేవన్నమాట, అయినా సరే చెమటలు ఎక్కడ ఆగట్లేదు. సో ఈ రోజైతే పిల్లలందరూ కూడా కలిపి హార్వెస్ట్ చేశారండి. గోరు చిక్కుళ్ళు అయితే భలే తెంపారు. ఇంకా ఉన్నాయండి. యాక్చువల్గా అన్నీ ఒకసారి తెంపేసుకుంటే మనకి బాగోదు కదా, నెక్స్ట్ డేకి అలా ముదిరిపోతా ఉంటే ఎంత కావాలో అంత తెంపామన్నమాట. ఇది మన కర్రీకి అలా సరిపోతుంది అనమాట 60 మందికి. సో ఇంకా బెండకాయలు, కరివేపాకు కోసుకున్నాను. కొంచెం గోంగూర పప్పులో కోసాను. కేజీ జామ ఒకటి కోసానండి. అలాగే నేరేడు పళ్ళు కూడా కోసాను. ఇంకా ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. కాకపోతే ఇంకా కొన్ని పోషకాలు అయితే ఇవ్వాలి. రావడం తక్కువైపోయింది అనమాట పొలంకి. వస్తే మటుకు ఇంక రోజు మనకి హార్వెస్ట్లే, అసలు రావడానికి కూడా కుదరట్లేదు. సో ఇది హార్వెస్ట్ అండి, మా లిలీ పుట్స్ harvest అన్నమాట. ఇటు ముగ్గురు ఇటు ముగ్గురా లెక్క పెట్టుకొని వచ్చినట్టున్నారు, నేను కూడా చూడలేదు. కరెక్ట్గా ఆరుగురు వచ్చారు హార్వెస్ట్కి. సో హార్వెస్ట్ చూసి చాలా హ్యాపీ ఫీల్ అయి ఉంటారు కదా. పొలంలో హార్వెస్ట్ అండి, నిజంగా organic పండించుకున్నాం కదా హార్వెస్ట్, చాలా హ్యాపీ అండి నిజంగా. ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే మన పంట మనం పండించుకుంటే రెండు మన దగ్గరే ఉంటాయండి, హ్యాపీ అన్నమాట. సో మీరు కూడా ఇప్పటి వరకు gardening అనేది స్టార్ట్ చేయకపోతే ఇంకా స్టార్ట్ చేసేయండి. ఎందుకంటే మనకి జూన్ వస్తుంది కాబట్టి చక్కగా విత్తనాలు అనేవి పెట్టేసుకోవచ్చు. నేనైతే కార్న్ పెట్టానండి ఈసారి ఎక్కువగా. సో పిల్లలు అయితే ఇష్టంగా తింటున్నారు. దట్టు మన బర్డ్స్ కూడా ఎక్కువ కదండి, బర్డ్స్ కూడా కార్న్ అంటే చాలా చాలా ఇష్టం అన్నమాట. వాటి కోసం అనేది కార్న్ ఈసారి ఎక్కువ వేసాను. సో harvest అనేది ఇదండి. మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు మా నేనైతే సెలవు తీసుకుంటానండి. మరుంటాను. సమస్తలోక సుఖిన భవంతు.